నియర్ బై వైజాగ్ ఏమేం ప్లేసెస్ ఉన్నాయి, వన్ డేలో ఎలా విజిట్ చేసాము అనేది వీడియో చూపిస్తాను, వచ్చేయండి. ఫస్ట్ అయితే మేము విజయనగరం నుండి వైజాగ్ బయలుదేరాము. ఇంకా ఒక ఆటో అయితే మాట్లాడుకున్నాము, ఎందుకంటే మేము అందరం కలిపి ఒక 10 మెంబర్స్ వరకు ఉంటాము. ఇంకా భీమిలీ బీచ్ దగ్గర ఒక 1 అవర్ అలా టైం స్పెండ్ చేసి ఇంకా అక్కడ నుంచి వేరే బీచ్కి అయితే వెళ్ళాము. ఆ బీచ్ కూడా నేను చూపిస్తాను, వీడియో చివరి వరకు చూడండి. అండ్ చాలా ప్లేసెస్ ఉంటాయి. ఇంకా భీమిలీ బీచ్ విషయానికి వస్తే వాటర్ అయితే చాలా క్లియర్గా ఉన్నాయి, అంత సాల్టీగా లేవు అండ్ అంత స్వీట్గా కూడా లేవు. ఈ స్పాట్ అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఇంకా ఫోటోషూట్స్కి అయితే కెవ్వు కేక అనిపించింది. ఇద్దరు కపుల్స్ కనిపిస్తే చాలు ఎక్కడికక్కడ కెమెరామ్యాన్స్ రెడీగా ఉంటారనమాట ఫొటోస్ తీసి ఇవ్వటానికి. స్నాప్కి ఇంతని ఛార్జ్ చేస్తారు, మనకి మెయిల్ ఆర్ వాట్సాప్ ఏది కావాలంటే అది సెండ్ చేస్తారు. మేమైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడం వల్ల మార్నింగ్ విజయనగరం నుండి అయితే బయలుదేరాం కదా. కానీ మనం ఏదైనా లాంగ్ నుండి రావాలంటే మాత్రం ఆ ముందు రోజు నైట్ బయలుదేరితే సరిపోతుంది. మార్నింగ్ వైజాగ్లో మనం రీచ్ అయినా మార్నింగ్ మనకి bus stand or railway station ఏదైనా సరే ఫ్రెష్ అప్ అయ్యే రూమ్స్ ఉంటాయి కాబట్టి అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి మనం స్టార్ట్ అయిపోవచ్చు. ఇప్పుడు నేను చూపించే ప్లేసెస్ అన్నీ ఆ డేలో కవర్ చేసేసి మళ్ళీ నైట్ మనం యాజ్ యూజువల్గా మనం ట్రైన్ ఆర్ బస్ ఏదైతే అది ట్రావెలింగ్కి వచ్చేస్తే సరిపోతుంది. సో వన్ డేలో మొత్తం కంప్లీట్ చేసేయచ్చు అనమాట. విజయనగరం నుండి భీమిలి వచ్చే మధ్యదారిలో నుండే మనకి బీచ్ కనిపించడం స్టార్ట్ అవుతుంది. మనం రోడ్డు మీద అలా ఆటోలో వెళ్తున్నప్పుడు కూడా మనం దానికి కూడా వెళ్తున్నట్టే ఉంటుందన్నమాట బీచ్. అంటే మొత్తం వైజాగ్ మొత్తం ఎటు తిరిగినా మనకి బీచ్ కనిపిస్తూనే ఉంటుంది. ఇప్పుడు మేము అలా ఇంకా దారి మొత్తం తీస్తూనే ఉన్నాను. ఇంకా అలా వెళ్తున్నప్పుడు ఋషికొండ అయితే ఎంటర్ అయ్యింది. ఫైనల్గా మనం ఋషికొండ బీచ్కి కూడా వచ్చేసాము. ఇంకా ఇక్కడ అట్మాస్ఫియర్ కూడా చాలా చాలా బాగుంది. ఇక్కడ కూడా ఒక 1 అవర్ అలా టైం స్పెండ్ చేసాము. ఇంకా మనకి స్టాల్స్ ఉంటాయి కదా, చాట్ మసాలాలు అలా చాలా చాలా వెరైటీస్ ఆఫ్ స్టాల్స్ అయితే ఇక్కడ చాలానే ఉన్నాయి. ఆకలితో అయితే అస్సలు ఉండవసరం లేదు. ఇందాక మనం విజిట్ చేసిన భీమిలీ బీచ్ దగ్గర కూడా బయట చాలా స్టాల్సే ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా మన ఓపిక అనమాట, మన బడ్జెట్, మన టైం కూడా. ఇంకా ఋషికొండ బీచ్ అయితే ఇదిగోండి, ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ కొండంతా కూడా ఋషికొండ అనమాట. దాని పక్కనే, దాని ఎదురుగానే ఉంటుందన్నమాట బీచ్ అనేది. సో ఇంకా ఋషికొండ బీచ్ దగ్గర నుండి అయితే బయటకు వచ్చేసాము. ఇంకా ఇప్పుడు వెళ్ళబోయే నెక్స్ట్ ప్లేస్ ఏంటంటే ఫిషింగ్ హార్బర్. ఫిషింగ్ హార్బర్ని మీరు లోకల్ బాయ్ నాని ఛానల్లో చాలాసార్లు చూసే ఉంటారు కదా, మీ అందరికీ ఈజీగా ఐడెంటిఫై అవుతుందని లోకల్ బాయ్ నాని పేరు అయితే చెప్పాను. ఇంకా మనం వైజాగ్ సిటీలోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇంకా వెళ్ళే దారిలో మధ్యలో ఆర్కే బీచ్ కూడా తగులుతుంది. సో ఆర్కే బీచ్ మన ఇష్టం, ఇంకా ఉండాలనుకుంటే అక్కడ కూడా ఒక 1 అవర్ టైం స్పెండ్ చేయొచ్చు. కాకపోతే మేము ఆల్రెడీ ఇంతకు ముందు ఒకసారి ఆర్కే బీచ్ విజిట్ చేసాము, ఇవన్నీ తిరగలేదని చెప్పి ఎక్కువ టైం వీటికైతే స్పెండ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించాము. ఆర్కే బీచ్ దగ్గర అయితే ఆపలేదు, కావాలంటే మనం అక్కడ కూడా స్పెండ్ చేసుకోవచ్చు. ఇంకా ఫిషింగ్ హార్బర్కి అయితే వచ్చేసాము. ఇంకా ఈ ఫిషింగ్ హార్బర్ చూస్తాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. నాకైతే ఈ ఫిషింగ్ హార్బర్ చాలా చాలా బాగా నచ్చింది. ఇంతకు ముందైతే నేను ఎప్పుడూ చూడలేదు ఇలాంటి హార్బర్ని. ఎందుకంటే నేను ఎప్పుడు వైజాగ్ వచ్చినా సరే అసలు ఇవన్నీ విజిట్ చేయటం అస్సలు కుదరలేదన్నమాట. ఇంకా ఒకే ఒక్కసారి ఆర్కే బీచ్కి వెళ్ళిపోయాము. ఇంకా ఇది మాత్రం వండర్ఫుల్ ట్రిప్ అనమాట నా లైఫ్లో. అందులోనూ మాకు క్లైమేట్ కూడా చాలా సహకరించిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే అసలు మేము బయలుదేరే టైంలో ఫుల్ ఎండ ఉంది, కానీ మిడిల్లోకి వచ్చేసరికి ఫుల్ మబ్బు వచ్చేసింది అనమాట. వర్షం పడిపోద్ది బాగా అన్నట్టు వచ్చేసింది. మేము ఇంకా జర్నీ మొత్తం టెన్షన్ పడుతూనే ఉన్నాం, ఏ టైంలో ఎలా ఎక్కడ ఏం ఆగిపోతామో అనేసి. కానీ దేవుడి దయ వల్ల ఎక్కడ ఆగలేదు, మొత్తం అంతా ట్రిప్ అంతా బాగా జరిగింది. ఇంక ఇక్కడ హార్బర్ దగ్గరికి వచ్చేసరికి మనకి బోల్డని ఎండు చేపలు ఉంటాయి కదండి, ఎండబెట్టి అమ్ముతారు కదా చేపలు. ఆ చేపలన్నీ కూడా ఎండబెట్టి మొత్తం దారి మొత్తం అమ్ముతూ ఉంటారనమాట. చేపలు ఒక్కటే కాదు, రొయ్యలు అవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ చాలా చీప్గా దొరుకుతాయంట. మనం బయట ఎక్కడైనా కొనుక్కోవాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి కదా, అలా కాకుండా ఇక్కడ కొంచెం తక్కువ రేటుకి దొరుకుతాయంట. ఏవైనా సరే ఇక్కడ నుంచే ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ జరుగుతూ ఉంటాయి. అండ్ ఇంకా ఈ బోట్ విషయానికి వచ్చేసరికి చిన్నపిల్లలు అయితే దీనిలో సాహసం చేయకూడదని చెప్పాలి. ఎందుకంటే మనకి ఆ ఒడ్డుకి ఆ బోట్కి కొంచెం మిడిల్లో గ్యాప్ ఉంటుంది అన్నమాట, అక్కడ కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా అక్కడ నుండి రిటర్న్లో కైలాసగిరికి అయితే వచ్చాము. ఇక్కడ మనకి కింద నుండి కైలాసగిరి వెళ్ళటానికి 2 వేస్ ఉంటాయన్నమాట. ఒకటేమో రోప్ వే ఉంటుంది, ఇంకొకటేమో నార్మల్ మన బస్ రూట్ ఉంటుందన్నమాట. ఎవరికి ఏది ఇష్టమైతే దానికి వెళ్ళొచ్చు. బస్ వే ఎప్పుడు వెళ్ళేదే కదా, కొంచెం రోప్ వే స్పెషల్గా ఎప్పుడూ ఎక్కలేదు కదా, ట్రై చేద్దామని అయితే వెయిట్ చేసాము. ఎందుకంటే ఈ రోప్ వేకి చాలా పెద్ద లైనే ఉంది. బస్ వే వెళ్ళిన వాళ్ళే త్వరగా వెళ్ళారు మాకంటే కూడా. కానీ రోప్ వే ఎక్సైటింగ్గా ఉంటుంది, ఆ ఎక్సైటింగ్ ఒకసారి ఫీల్ చేద్దామని చెప్పి అయితే ఇంకా రోప్ వే ఎంత కష్టమైనా అంత పెద్ద క్యూ కూడా లైన్గా నిలబడ్డామన్నమాట. ఈ రోప్ వేకి పర్ పర్సన్కి 150 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఈ రోప్వే కోసం 4 ఫ్లోర్స్ ఉన్న స్టెప్స్ అయితే ఎక్కాము లైన్లో నిలబడి మరి. ఇంకా పైకి ఎక్కగానే వ్యూ అల్టిమేట్గా అనిపించింది. మనకి వైజాగ్ మొత్తం కనిపిస్తుంది అనమాట ఇక్కడ నుండి చూస్తే. చూసారా వ్యూ ఎంత అల్టిమేట్గా అనిపిస్తుందో. ఏదైనా నేచర్ నేచరే కదా, అందమైన ప్రకృతికి మరేది సాటరాదనే చెప్పాలి. ఇంకా మనం ఒక పక్క నుండి రోప్వే కోసం ఎక్కుతుంటే ఇంకొక పక్క నుండి వే ఉంటుందన్నమాట. అయిపోయిన వాళ్ళు రిటర్న్లో రివర్స్ అదే స్టెప్స్ మీద రిటర్న్ వచ్చేయటమే. ఫైనల్గా మనం ఎంతో ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తున్న రోప్వేకి అయితే వచ్చేసాము. ఈ రోప్వే అయితే అసలు నేను ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు లైవ్లో. ఇన్స్టాగ్రామ్ రీల్స్లో అలా చూశాను. చూసినప్పుడు చాలా బాగుంది, థ్రిల్లింగ్గా ఉంటుంది, ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయాలి అని అనుకున్నాను, కానీ ఇప్పటికి కుదిరిందనమాట. ఇంకా ఫైనల్గా మనకు కావాల్సిన బాక్స్, మనం ఎక్కాల్సిన బాక్స్ అయితే రాబోతుంది. ఇంకా ఈ బాక్స్లో 5 or 6 members అయితే ఈజీగా సరిపోతారు. ఇంకా మా వాళ్ళల్లో మేము వచ్చిన 10 మెంబర్స్లో హాఫ్ మెంబర్స్ ఆల్రెడీ మాకు భయం అనుకొని వాళ్ళు బస్ రూట్లో అయితే వెళ్ళిపోయారు. సో ఇంకా మేము మిగిలిన మాకైతే ఒక బాక్స్ సరిపోయింది. ఇంకా మేమైతే చాలా ఈగర్గా ఎక్కామన్నమాట. కానీ నిజంగా చెప్తున్నాను, నేను ఎక్సైట్ చేసినంత ఫీలింగ్ అయితే నాకు కలగలేదు. ఎందుకంటే అంత థ్రిల్లింగ్గా అనిపించలేదు, నార్మల్గానే అనిపించింది. లోపల మనం బస్సులో ఎక్కి ఎలా కూర్చుంటామో అలానే అనిపించింది. మనం ఎక్స్పెక్ట్ చేసిన ఎక్సైట్మెంట్ అయితే లేదనిపించింది. కానీ వీడియోస్ తీసుకోవటానికి తప్ప ఎందుకు ఉపయోగం లేదనిపించింది. మనం ఏ టికెట్ అయితే తీసుకుంటామో అదే టికెట్ మీద మళ్ళీ రిటర్న్ కూడా రోప్వేలో వచ్చేయచ్చు. ఈ ట్రిప్ అంతా మనము కార్తీక మాసంలో కానీ ఎప్పుడైనా అందరూ కలిసి సరదాగా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు కానీ తప్పకుండా ఇలా పెద్ద పెద్ద ప్లాన్స్ చేసుకొని వెళ్ళొచ్చు. పెద్దవి అని నేను అనను, అలా అని చిన్నవి అని కూడా అనను, కానీ లాంగ్ ట్రిప్ మాత్రం చేసుకొని వెళ్ళొచ్చు డెఫినెట్గా. ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఫ్రెండ్స్తో కానీ అందరితో కలిసి సరదాగా ఇలా ట్రిప్ వేస్తే భలే సరదాగా ఉంటుంది కదా. సో ఇంకా మేమైతే కార్తీక మాసం స్పెషల్లో ఎక్కడికైనా ట్రిప్ ప్లాన్ చేద్దాం అనుకొని ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా బడ్జెట్ విషయానికి అంటారా, మనం అందరం కలిసి వెళ్తున్నప్పుడు ఒక రూపాయి అటు ఇటుగా అవుతుందన్నమాట. ఎందుకంటే ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చకపోవచ్చు. కానీ ఫైనల్గా ఒక విషయం చెప్తానండి, ఏంటంటే మనం అందరం కలిసి వెళ్తున్నప్పుడు తలా ఒక ఎంతైతే అయ్యిందో అంతా మనం అందరము షేర్ చేసుకుంటే ఎవ్వరికీ బాధగా అనిపించదు. ఎందుకు చెప్తున్నాను ఈ విషయము అంటే, మన ముందు వాళ్ళు ఖర్చు పెట్టినా మన కోసం ఇంటికి వెళ్ళిన తర్వాత డెఫినెట్గా ఫీల్ అవుతారండి. అలాంటి ఫీలింగ్స్ ఎవ్వరికి రాకూడదు అని చెప్తున్నాను. ఇంకా మనం కైలాసగిరి విషయానికి వస్తే ఇక్కడ అసలు చాలా చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఎక్కువ టైమ్స్ అయితే దీనికి కేటాయించవచ్చు, ఎందుకంటే ఇక్కడ బోలెడన్ని ఉన్నాయి చూడటానికి, టైం అయితే సరిపోదు. అందుకోసం ఎక్కువ టైం ఇక్కడ స్పెండ్ చేసేలాగా మనం అరేంజ్ చేసుకోవాలి, ప్లాన్ చేసుకోవాలి. గిరి మొత్తం చూడాలంటే నడవటానికి ఓపిక లేకపోతే మనకి ట్రైన్ కూడా అవైలబుల్లో ఉంటుందన్నమాట. ఈ కొండ చుట్టూతా ట్రైన్ ఉంటుంది, అది మొత్తం అంతా చూపించేసి మనకు తీసుకొచ్చేస్తుంది అనమాట. నడవటానికి ఓపిక లేని వాళ్ళు అలా చేయొచ్చు. ఇంకా ఈ గిరి మధ్యలో శివపార్వతులు ఉంటారండి, అందుకే కదా కైలాసగిరి అని పేరు వచ్చింది. సో శివపార్వతుల్ని దగ్గర నుండి చూపిస్తాను చూడండి. భలే అసలు చాలా అంటే చాలా అందంగా కనిపించారు. మేము ఈ ప్లేస్కి వచ్చేసరికి ఇంకా ఈవినింగ్ టైం అయింది. నెక్స్ట్ అన్నీ విజిట్ చేసుకొని వచ్చాం కదా, సో ఈవినింగ్ టైంలో లాస్ట్లో పెట్టుకున్నాం అనమాట కైలాసగిరి, ఎక్కువ టైం స్పెండ్ చేయటం కోసం. మేమైతే బస్ బుక్ చేసుకున్నాం, యాక్చువల్గా నైట్ ట్రావెల్ పెట్టుకున్నాము. సో నైట్ వరకు మనకి టైం ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ టైం ఇక్కడ స్పెండ్ చేసి ఫుడ్ తినేసేసి ఇంకా డైరెక్ట్గా మనం జర్నీకి వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇలా ప్లాన్ చేసుకున్నాము. ఇంకా ఇక్కడ ఫోటో షూట్స్ అయితే చాలా చాలా అద్భుతంగా వస్తున్నాయి. అండ్ ఇక్కడ చాలా షూట్సే జరిగినాయి కూడా.
ఇంకా ఈ లొకేషన్ వచ్చేసరికి ఈ సీనరీ చూడండి, అసలు ఎంత అత్యద్భుతంగా ఉందో. నాకైతే ఈ ప్లేస్ చాలా చాలా బాగా నచ్చింది. మనం చాలాసార్లు పోస్టర్స్లో చూసి ఆ ప్లేస్కి వెళ్తే బాగుండు అని కొన్ని చూసినప్పుడు అనుకుంటాం కదండి. సో అలాంటి ప్లేస్లో ఇది కూడా ఒకటి అనిపించింది నాకు. ఇంకా అలా గిరి మొత్తం ఒక రౌండ్ అయితే వేసేసాము, అన్ని ప్లేసెస్ విజిట్ చేసేసాము. బోలెడన్ని గేమ్స్ ఉన్నాయి, అలాగే బోలెడన్ని ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. నెక్స్ట్ చూడటానికి, ఫొటోస్ తీసుకోవడానికి చాలా చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఇంకా ఫైనల్గా స్కేరీ హౌస్కి అయితే వచ్చాము. ఇదైతే చాలా చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. ఇంకా అందరం బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అన్నీ తిరిగి వచ్చేసరికి ఇంకా నైట్ అయితే అయిపోయింది. సరే అని చెప్పి ఇంకా మనకి బస్ టైం అయిపోతుంది కదా అనేసి ఫుడ్ అయితే కంప్లీట్ చేసేసాము బయటకు వచ్చి.
మొత్తానికి వన్ డేలో మనం భీమిలి బీచ్ దగ్గర నుండి స్టార్ట్ అయ్యి రిషికొండ బీచ్, అలాగే fishing harbour and RK beach and Kailasagiri మొత్తం అన్నీ విజిట్ చేసేసి వచ్చేసాము వన్ డేలోనే.
ఇంకా ఫైనల్గా బస్ టైం కంటే 15 మినిట్స్ బిఫోరే మనం రీచ్ అయిపోయాం బస్ స్టాండ్ దగ్గరికి.
ఇంకా 15 మినిట్స్ కూడా ఎందుకు వేస్ట్ చేయాలి చెప్పండి. ఇంకా అందుకనే అందరం కలిసి అలా కూర్చొని కబుర్లు చెప్పుకున్నాం. ఈ లోపు బస్సు రానే వచ్చేసింది అనమాట. ఇంకా బస్సు ఎక్కడమే ఆలస్యం, ఎవరికి వాళ్ళే ఇంకా ఫుల్గా రెస్ట్ తీసేసుకున్నారు మార్నింగ్ నుంచి టైర్డ్ అయిపోయి ఉండడం వలన.
So very nice trip actually.
మేమైతే అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళటం వలన బస్ బుక్ చేసుకోవాల్సి వచ్చింది. కానీ ముందుగానే ప్లాన్ చేసుకుంటే మనకి ట్రైన్ టికెట్స్ అనేవి తక్కువ ఛార్జెస్లోనే అవైలబుల్లో ఉంటాయి. సో బడ్జెట్లోనే ప్లాన్ చేసుకోవచ్చు.
నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటూ ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ చేస్తున్నాను. వీడియో అయితే ఎలా ఉందో డెఫినెట్గా మీరు కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. మీ అభిప్రాయాన్ని నాకు తెలియచేయగలిగితే ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. డెఫినెట్గా మీ అభిప్రాయాన్ని అయితే నాకు తెలియచేయండి.